బాగున్నారండి? చాలా రోజులకి ఇటు రీతిగా కలవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దేవుని మహాకృపను బట్టి మరి ఈ దినము వరకు మమ్మలను సజీవులుగా కాపాడిన దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, అలాగే దేవుని మాటలను వీక్షించడానికి విచ్చేసిన మీ అందరికీ కూడా క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈ సమయమున మరి మనిషి నీవెవరు అనే అంశాన్ని బట్టి కొద్ది మాటలు మరి నేర్చుకుందాం. ఓ మనిషి నీవెవరు అనే అంశాన్ని బట్టి కొద్ది మాటలను నేర్చుకుందాం. అంటే ఈ మాటలు మీ ముందుకు ఎందుకు తీసుకురావాల్సి వస్తుంది అంటే, సమాజంలో అనేక మంది ఏమైపోయారు అంటే తన విలువ తెలియని మనుషులు ఈ భూమి మీద ఎంతో మంది ఉన్నారు కదండి. మనిషి విలువ తెలియనటువంటి మనుషులు ఈ భూమి మీద ఎంతో మంది ఉన్నారు. కనుక మనిషి అంటే ఎవరు, అసలు మనిషి జన్మ ప్రారంభం ఎక్కడ, మనిషి జన్మ ప్రారంభం వెనకాల ఉన్నటువంటి ఆ ఆలోచన ఎవరిది అనేటటువంటి కొన్ని సంగతులను కొద్ది నిమిషాలు, సమయం లేదు కనుక త్వర త్వరగా మీకు అర్థమైనా అర్థం కాకపోయినా కొంచెం అర్థం చేసుకోండి. మనసు దగ్గర పెడితే అన్నీ అర్థమవుతుంది. మనిషి ఎక్కడో, మనసు మాలపెల్లి మొక్కు దేవుడి గుడికి అన్నట్టు పెడితే, మనిషి ఇక్కడ మనిషి ఎక్కడో సందబయల్లో పెడితే ఎక్కదు. కానీ దయచేసి దేవుని మాటలను శ్రద్ధగా వింటే తప్పకుండా మీ హృదయంలో నాటింపబడతాయి అని ఆశిస్తూ ముందుకెళ్తూ ఉన్నాను. మనము నేర్చుకుంటున్న అంశము ఓ మనిషి నీవెవరో తెలుసా, ఓ మనిషి నీవెవరో తెలుసా అనే అంశాన్ని బట్టి మనం నేర్చుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులకు మనిషి విలువనిస్తాడు కదండి, అవునా కాదా? ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వస్తువులకు, ప్రకృతిలో దేవుడు కలిగించినటువంటి వస్తువులకు మనిషి విలువనిస్తాడు. కానీ తను ఎంత విలువైన వాడో అన్న సంగతి మాత్రం మర్చిపోయాడు కదండి. నేను ఎంత విలువైనటువంటి వాడినో అన్న సంగతి, నా అవయవ భాగాలలో దేవుడు నాకు నిర్మించిన ప్రతి నిర్మాణము కూడా ఎంత విలువైనదో అన్న సంగతి మనిషి మర్చిపోయాడు. కనుకనే మనిషి విలువ లేకుండా బ్రతుకుతున్నాడు ఈరోజు కదండి.
నేనెవరో అన్న విషయాన్ని మర్చిపోయి అసలు నేనెవరిని అనే ప్రశ్నించుకునే పరిస్థితికి మనిషి లేడు. నేనెవరిని అసలు, నేను ఎక్కడి నుండి వచ్చాను, నా ఉనికి ఎక్కడిది, నా ప్రారంభం ఎక్కడిది అనేటటువంటి విషయాలను మనిషి మర్చిపోయి ఏం చేస్తూ ఉన్నాడు అంటే కనీసము తన గురించి తాను తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితిని మర్చిపోయి దేని దేనిటినో గొప్పగా ఎంచుతున్నాడు. ఇప్పుడు మనిషి బంగారాన్ని గొప్పగా ఎంచుతున్నాడు, అవునా కదా? బంగారాన్ని గొప్పగా ఎంచుతున్నాడు, భూమిని గొప్పదిగా ఎంచుతున్నాడు, భూమిలో పుట్టిన ప్రతి వస్తువులను గొప్పవిగా ఎంచుతున్నాడు. కానీ తన గురించి మాత్రం, తన గురించి తాను తెలుసుకోవడానికి మాత్రం మనిషి మర్చిపోయాడు. ఎవరో ఒకరు చెప్తే తప్ప, ఎవరో ఒకరు నువ్వు గొప్పవాడివి, గొప్ప లోకాల్లో నుండి వచ్చిన వాడివి, మహాలోకములో నుండి వచ్చిన వాడివి, నీ తండ్రి అడ్రస్ చాలా గొప్పది అని చెప్తే తప్ప తన గురించి తాను తెలుసుకునే పరిస్థితుల్లో మనిషి లేడు. కనుక ఒకసారి ఆదికాండంలో ఒకసారి చూద్దాం. ఆదికాండము 1వ అధ్యాయము 27వ మాట కనుక ఒకసారి చూసినట్లయితే, ఆదికాండము 1వ అధ్యాయము 27వ మాట, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను అనే మాట కనిపిస్తుంది.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను.
అంటే నీవు ఎవరి స్వరూపం అన్నమాట? దేవుని స్వరూపం. మరి నువ్వెందుకు తక్కువ చేసుకుంటున్నావు? నీ ప్రకృతిలో పుట్టినటువంటి ప్రతి వస్తువుని నువ్వు గొప్పగా ఎంచే నీవు, ప్రకృతిలో ఉన్నటువంటి రాయిని రప్పని దేవుడుగా భావించే నీవు, అంటే నీవు దేవుని కుమారుడు కాదా? దేవుని కుమారులో నుండి, దేవునిలో నుండి వచ్చిన నీవు దేవ కుమారునివి కాదా? ఒకసారి ఆలోచించండి కదా. దేవునిలో నుండి పుట్టిన నీవు దైవ కుమారునివి కాదా? దేవుని స్వరూపంలో నిన్ను దేవుడు చేశాడే, తక్కువ వానిగా చేయలేదు. ఈ ప్రకృతిలో ప్రతి దానికంటే నిన్ను ఏం చేశాడు? ఆశీర్వదించాడు, హెచ్చించాడు, గొప్ప చేశాడు. కానీ నువ్వెందుకు నేను దేనికి పనికి రాని వాడిని, ఎందుకు పనికి రాని వాడిని అనేసి ఎందుకు తేలిక తీసుకుంటున్నావు కదా? ఆలోచించండి. చూడండి, ప్రకృతిలో దేవుడు సృష్టించినటువంటి ఒక రాయియే సుత్తె దెబ్బలు తిన్న తర్వాత దేవుడుగా భావించబడుతున్నప్పుడు, దేవుడుగా పూజింపబడుతున్న అప్పుడు, దేవునిలో నుండి వచ్చిన నీవు దేవుని కుమారుడుగా, దైవపుత్రుడుగా ఎందుకు ఉండకూడదు? అవునా కాదా? ఆలోచించారండి? అంటే దేవునిలో నుండి పుట్టినటువంటి నీవు నేను మన లక్షణం అంటే తండ్రిలో నుండి, తండ్రి పరిశుద్ధుడైన దేవునిలో నుండి కనికారము పొందిన కనికారము కలిగినటువంటి ఆ దేవునిలో నుండి పుట్టినటువంటి మనము కనికారమును కలిగి, దయను కలిగి, ప్రేమను కలిగి, శాంతి సమాధానమును కలిగి, దీర్ఘశాంతమును కలిగి ఈ భూమి మీద దైవత్వముగా దైవాలుగా మారవలసిన మనము ఎందుకు దయ్యాలుగా మారుతున్నామో తెలుసా? ప్రియమైన దేవుని వారలారా, మనము దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేవునికి ఇవ్వడం మర్చిపోయి దెయ్యాన్ని తెచ్చి కూర్చోబెట్టుకుంటున్నాం గనక. అవునా కదా? దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేవునికి ఇవ్వాల్సింది పోయి దెయ్యాన్ని తెచ్చి కూర్చోబెట్టుకున్నాం గనకనే మన శరీరంలో ఎవరు డ్రైవ్ చేస్తున్నాడు? దెయ్యం డ్రైవ్ చేస్తుంది గనక దెయ్యం చెప్పినట్టుగా మనిషి దేహం నడుస్తుంది. అంటే దేవుడేమో తన స్వరూపమందు తన పోలికలో మనిషిని చేస్తే, మనిషి ఏమో లేదు లేదు నేను దేవుని స్వరూపం కాదు, దేవుని స్వరూపం అంటే ఒక రాయి అని, దేవుని స్వరూపం అంటే ఒక కొట్టు అని, దేవుని స్వరూపం అంటే ఒక ఆవు అని, ఒక గేదె అని, ఒక గాడిద అని, లేదా మనిషి చేసిన ఒక బొమ్మ అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రియమైన దేవుని వాళ్ళారా, నీవు దేవునిలో నుండి వచ్చిన వాడివి, దైవ లక్షణాలు కలిగి భూమి మీదకు వచ్చిన వాడివి. ఆ దైవ లక్షణాలను మర్చిపోయి దేవునిగా మారవలసిన నీవు దెయ్యంగా ఎందుకు మారుతున్నావో తెలుసా? నీలో దైవ లక్షణాలు పోతున్నాయి, రోజు రోజుకి తీసేస్తున్నాడు దుష్టుడు. కనుక దైవంగా మారవలసిన నీవు దెయ్యంగా మారిపోతున్నావు. అనేకమైన బూతులు నీ నోట వస్తున్నాయంటే, అనేక మందిని శపించే మాటలు నీ నోట నుండి వస్తున్నాయంటే, అనేక మందిని ఆ శాప వచనాలు నీ నోట నుండి వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయో తెలుసా? దేవుడు ఉండవలసిన స్థానాన్ని దెయ్యానికి చోటిచ్చావు. దేవుడు ఉండవలసిన స్థానంలో దేవ లక్షణాలు కలిగి ఉండవలసిన నీ దేహంలో ఏవి వచ్చి కూర్చున్నాయో తెలుసా? దెయ్యపు లక్షణాలు వచ్చి కూర్చున్నాయి. అందుకనే మనిషి దైవంగా మోహములో దేవుడు నిల్చున్నాడట. దేవుడు నిల్చొని ఏం చెప్తున్నాడో చదవండి. ఏం చెప్తున్నాడంటే దేవుడు
దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చున్నాడు.
దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చున్నాడు. అంటే దైవములు అనగా ఎవరు అనమాట? మనుషులు. మనుషులు అంటే దైవములు అంటే ఎక్కడి నుంచి వచ్చిన వారు మనము? దేవునిలో నుండి వచ్చిన మనము దేవుని కుమారులము. దేవుని కుమారులమైన మనము ఎవరము? దైవాలము. అదండి విషయం. కానీ మనిషి ఏం చేసుకున్నాడంటే తక్కువ చేసుకొని, నాకేముందిలండి, నేను బ్రతుకున్న నాళ్ళు ఏం చేయాలి? తినాలి, త్రాగాలి, సుఖించాలి, నా ఇష్టం వచ్చినట్లుగా బ్రతకాలి. అంటే తన జన్మకు పరమార్థం లేదు. అలా బ్రతికేవాడి జీవితానికి పరమార్థము తెలియదు, వాని జీవితానికి అర్థమే తెలియదు. ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఎందుకు పుట్టాడో, ఎవరి నుండి పుట్టాడో, ఎవరి వలన పుట్టాడో అన్న విషయాన్ని మర్చిపోయి, ఎందుకు పుట్టాడో అన్న సంగతి కూడా మర్చిపోయి ఈ భూమి మీద చాలా సులకనగా బ్రతికేస్తున్నారు, చాలా సులకనగా సులువుగా బ్రతికేస్తున్నారు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, మన ఉనికి ఇక్కడిది కాదండి, పరలోకములో ఆరంభమైంది మన జన్మ. మన జన్మ ఎక్కడ ఆరంభమైంది? పరలోకములో ఆరంభమైంది. మనం అనుకుంటున్నాము తల్లి గర్భమే నాకు జన్మస్థలము అని. కాదు కాదండి, పరలోకమే మనకు జన్మస్థలం. ఆ జన్మస్థలాన్ని విడిచిపెట్టి తల్లి గర్భములో నవమాసాలు శరీరాన్ని ధరించుకోవడం మాత్రమే తల్లి గర్భంలో ప్రవేశించేమే తప్ప ఆ తల్లి గర్భంలో ప్రవేశించిన నీవు నేను శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చిన ఆయుష్కాలం ఎంతో తెలుసా? ఇప్పుడు 60-70 సంవత్సరాలు. ఈ 60-70 సంవత్సరాల కాలంలో నేనెవరో అన్న విషయాన్ని తెలుసుకోకపోతే చాలా ప్రమాదం దాగి ఉంది. జాగ్రత్త. నేనెవరినో అన్న విషయాన్ని చాలా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. నేనెవరిని, అసలు నేనెవరిని? కొన్ని కొన్ని ఆ లోక సంబంధమైన ఫిలిమ్స్ లో చూపిస్తూ ఉంటారు. ఏమని అంటే తన గతాన్ని పరిచయం చేస్తూ ఉంటారు. ఏమని? అసలు నేనెవరిని అని తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇలా మనిషి ఈరోజు నిన్ను గూర్చి నీవు తెలుసుకునే ప్రయత్నం నీవు చేయాలి. నిన్ను గూర్చి నీవు తెలుసుకునే ప్రయత్నం చేసి నేను ఎక్కడి నుండి వచ్చాను, నా తండ్రి ఎవరు, అసలు నా తండ్రికి ఉన్న లక్షణాలేంటి, నా తండ్రికి ఉన్న లక్షణాలు కలిగి నేను ఉన్నానా లేదా అనే పరీక్ష మనం చేసుకోవాలి. అలా పరీక్షించుకున్న తర్వాతే నీవు ఎవరో అన్న విషయాన్ని మనకు అర్థమవుతుంది. నేను ఎవరో అన్న విషయం నాకు అర్థమైనప్పుడే నా జీవితం నేను ఎలా ఉండాలో అన్న విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి కొడుకు నేను ముఖ్యమంత్రి కొడుకునో కాదో అన్నట్టుగా బ్రతికాడు అనుకోండి, ఎలా బ్రతుకుతాడు? తనకిష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాడు, తనకి ఇష్టం వచ్చినట్లు జీవిస్తాడు, తనకి ఇష్టమైన జీవితము జీవిస్తాడు, తనకి ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాడు. అదే ముఖ్యమంత్రి కొడుకుని నేను అనే ఒక ప్రశ్న తన జీవితంలో వేసుకున్నాడు అనుకోండి, ముఖ్యమంత్రి కొడుకు ఎలా ఉంటాడో తెలుసా? ఎలా ఉంటాడు? బురదలో పొర్లుతాడా? తాగుతూ తిరుగుతాడా? తిరుగుతాడండి? తిరగడండి. తాగుతూ తిరగడు, బురదలో పొరలడు, పాపం చేయడానికి పురికొల్పబడడు. ఎందుకు? తన యొక్క స్థాయి వాడికి గుర్తొస్తుంది కాబట్టి. తన యొక్క స్థాయి, నా స్థాయి ఇది కాదు, నా స్థితి ఇది కాదు, నేను ఒక ఉన్నతమైన స్థాయిలో నుండి వచ్చిన వాడిని, నేను ఉన్నతమైన స్థితిలో నుండి నేను ఈ భూమి మీదకి వచ్చిన వాడిని అని జ్ఞాపకం చేసుకుంటాడు కనుక బురదలో పొరలడానికైనా, త్రాగడానికైనా, పాపము చేయడానికైనా ఏం చేయడు? పురికొల్పబడడు. ఎందుకు అంటే ఆయన స్థాయి చాలా విలువైనది కాబట్టి విలువగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మనిషి చాలా విలువైన వాడు. బంగారానికి విలువనిస్తున్నాడు, తను కూడా కట్టుకున్న బట్టలకి విలువనిస్తున్నాడు, కానీ తాను ఎవరు అన్న సంగతి మాత్రం మర్చిపోయాడు. ఈ భూమి మీద వస్తువులకు విలువనిస్తున్నాడు. రాయిని చూసి దేవుడు అంటున్నాడు, సూర్యుని చూసి దేవుడు అంటున్నాడు, చంద్రుని చూసి దేవుడు అంటున్నాడు, భూమిని చూసి దేవుడు అంటున్నాడు. నేను దేవునిలో నుండి వచ్చిన దేవపుత్రుడిని కనుక దేవునిలో నుండి వచ్చిన దేవపుత్రుడినైనా నేను నా తండ్రికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో నా తండ్రి లక్షణాలు కూడా నేను కలిగి ఉండాలి అనే సంగతి మర్చిపోయాడు.
కదండి. మన తండ్రి ఎలాంటి వాడో తెలుసా? నిత్యము పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో నిత్యము కెరూబులు సెరాపుల చే స్తుతింపబడుతున్నటువంటి వాడు మన కన్న తండ్రి. అలాంటి పరిశుద్ధుల్లో నుండి వచ్చిన నీవు, ఆ పరిశుద్ధ లక్షణాలు నీలో ఉన్నప్పుడు నీవు దైవంగా మార్చబడతావు. ఆ పరిశుద్ధ లక్షణాలు నీలో నుండి ఎప్పుడైతే లేవో, ఆత్మ ఫలాలు నీ జీవితంలో ఎప్పుడైతే లేవో, నీ హృదయంలో ఏమొచ్చి కూర్చుంది? దెయ్యం వచ్చి కూర్చుంది అని అర్థం చేసుకోవాలి. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, నీ ప్రారంభపు ఉనికిని మర్చిపోకూడదు. నీవు దేవుని స్వరూపం, నీలో ఉన్న ఆత్మ దేవుని స్వరూపం, నీలో ఉన్నటువంటి ఆత్మ దేవుని స్వరూపం. కనుక ఆ దేవుని స్వరూపం కింద మాటలు కూడా చదువుతాము. దైవముల మధ్య తీర్పు తీర్చుచున్నాడు.
ఎంతకాలం మీరు
కంటిన్యూ చేయండి.
న్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును
అక్కడి నుంచి కంటిన్యూ, ఫస్ట్ నుంచి కంటిన్యూ చేయండి, ఫస్ట్ నుంచి కంటిన్యూ చేయండి.
దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యన ఆయన తీర్పు తీర్చున్నాడు.
దేవుని సమాజంలో తీర్పు తీర్చుచున్నాడు,
ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలం భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుదురు?
చూపుదురు,
పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమ గల వారికి దీనులకు న్యాయం తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి.
న్యాయం తీర్చుడి, తప్పించుడి. ఆరో వచనం,
జనులకు తెలివి లేదు. మీరు దైవములనియు మీరందరు సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను.
మీరు దైవములనియు మీరు అందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. అంటే నీకు అడ్రస్ చెప్తున్నాడు, నువ్వు అడ్రస్ మర్చిపోయావని. అడ్రస్ మర్చిపోయావని ఏం చెప్తున్నాడు మన కన్న తండ్రి అయిన దేవుడు? ఏం చెప్తున్నాడో తెలుసా? నీవెవరు అన్న సంగతి నువ్వు మర్చిపోయావు నాయన, నేనే చెప్పాలి. నేను చెప్తున్నాను ఏమని తెలుసా? మీరు దైవములనియు మీరు సర్వోన్నతుని కుమారులనియు నేనే మీకు సెలవిచ్చి ఉన్నాను అంటున్నాడు. అంటే మన అడ్రస్ ఎక్కడిదో తెలుసా? మనం ఎవరమో తెలుసా? నా తండ్రి ఎవరో తెలుసా? లక్ష్మణరావు అనుకుంటే శారీరకంగా జన్మనిచ్చిన నా తండ్రి లక్ష్మణరావు అయితే, ఆత్మీయంగా జన్మనిచ్చిన నా తండ్రి దేవుడు. దేవునిలో నుండి వచ్చిన నేను దైవ లక్షణాలు కలిగి ఈ భూమి మీద అనేక మందికి ఆత్మ ఫలాలను పంచి, ఆత్మ ఫలాలు అనగా ఏమని తెలుసా? గలతీ పత్రిక 6వ అధ్యాయం 22వ వచనంలో ఉంటది. 22వ వచనం నుంచి అక్కడ ఏముంటది తెలుసా? ప్రేమ, శాంతి, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, ఆశ నిగ్రహము, ఇవన్నీ కలిగి ఉన్నప్పుడే దైవ లక్షణాలు నీలో ఉన్నట్టు. ఆ దైవ లక్షణాలు ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో నీవు దైవముగా మార్చబడతావు. దేవుని నీ తండ్రి లక్షణాలు నీలో ఉంటాయి. అంతేగాని నువ్వు నీ అడ్రస్ చాలా చిన్నది కాదండి. మనం అనుకుంటారు, మనుషులు అనుకుంటారు, మనుషులు అనుకోవచ్చు నిన్ను చిన్న చూపు, మనుషులు అనుకోవచ్చు నువ్వు చిన్నవాడు అని, మనుషులు అనుకోవచ్చు నువ్వు ఎందుకు పనికిరాని వాడు అని. కానీ నా దేవుడు అంటున్నాడు, నీవు దైవములని, నీవు దైవ సర్వోన్నతుని కుమారుడు అని ఆయనే సెలవిచ్చి ఉన్నాడు. నీ అడ్రస్ అంత గొప్పదండి, నీ అడ్రస్ అంత మంచిది. కనుక ప్రియమైన దేవుని వారులారా, అటు రీతిగా మనమందరము ముందుకు కొనసాగిపోవాలని ఆశిస్తూ, మరి నా తర్వాత ఇంకా సహోదరులు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఉన్నారు కాబట్టి కొద్ది నిమిషంలో ఈ మాటలు ఇంతటితో ముగించుకుంటూ.